Hi, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను నా పెళ్ళికి నేను వేసుకున్నటువంటి నగలు అనేటివి చూపిస్తానండి. చూడండి, మీకు నచ్చితే వీలైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బంగారు నగలని ఓ పెద్ద మురిసిపోయారు చూసేదానికి. బంగారు నగలు అయితే కాదండి, ఇవంతా మీషో మహిమ నగలు. మీషో ఉన్నంత వరకు ఇట్లాంటి నగలు నా దగ్గర చాలా ఉంటాయేమో నాకు తెలిసి. మనకు బంగారం కొనుక్కునేంత సీను లేదు, అట్లనే బంగారం కొనుక్కునేంత డబ్బులు లేదు. అందుకే కనీసం మీషో నగలతో అయినా ఎంజాయ్ చేస్తాంట కొనుక్కొని. అదొక ఆనందం నాకు, అంతే. వేసుకోను. అన్నీ బాగా చూసినప్పుడేమో మీషోలో చాలా అందంగా కనిపిస్తాయి, మనకి ఇంటికి వచ్చేసరికి మనం వేసుకునేసరికి చాలా ఎత్తి కొట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఇష్టంగా కొనుక్కుంటా కానీ ఎప్పుడు వేసుకోను, ఎప్పుడో ఒకసారి వేసుకుంటా. ఇంకోటి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పెద్ద సెట్లు రెండు, ఆ రెండు మాత్రమే పెళ్ళికి కొనుక్కున్నా, మిగతాటన్నీ అప్పుడన్నా ఒకసారి కొనుక్కునింటా. ఆ రెండు సెట్లు మాత్రమే పెళ్ళికి వేసుకున్నాను. ఇంకా అప్పుడు వేసుకునేదే, మళ్ళీ ఎప్పుడు నేను వేసుకోలేదు. అంత పెద్దగా హెవీగా నేను ఎప్పుడు రెడీ కాలేదు కూడా. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నా పెళ్లి చీరల వీడియోలో, నేను అప్పుడు ఎప్పుడో పెళ్ళిలో కట్టుకునే చీరలు ఏ ఇవి ఇంకెప్పుడు కట్టుకోలేదని. అంతే ఈ నగలు కూడా పెళ్ళిలో వేసుకునేటే, ఇంకెప్పుడు వేసుకోలేదు. చిన్న చిన్న సెట్లు ఉన్నాయి కదా, అవి మాత్రం ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా పండగలకైనా అలా వేసుకునేదాన్ని. దీంట్లో ఉంది కదండి ఇంకొకటి చిన్న సెట్టు, లక్ష్మీ కాసులు మాదిరి మువ్వలు మువ్వలు మాదిరిగా, అది సూపర్గా ఉంటుందండి వేసుకుంటే. అదంటే నాకు చాలా ఇష్టం. ఏంది పెద్ద బో ఇష్టం అని చెప్తాను, ఏం పెద్ద బంగారం అది అని అనుకోవచ్చు మీరు, కానీ బంగారం కాదు, అయినప్పటికీ ఇష్టమే. బంగారం కన్నా ఇట్లాంటివి నాకు ఎక్కువ ఇష్టం. బంగారం ఎట్లనో కొనుక్కోలేను, అందుకే దానిపై ఇష్టం మెచ్చుకోలేను నేను. చాలా బాగుంటుంది చూసేదానికి. ఇది చూసేదానికి మీకు ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ తీసుకొని దాదాపు చెప్పినా కదా లాస్ట్ వీడియోలో పెళ్ళి ఐదేళ్ళు అవుతుందని, ఐదేళ్ళప్పుడు తీసుకున్నా. ఇప్పటికి చా ఒక అప్పుడు వేసుకున్నా అంతే, ఇంకెప్పుడు వేసుకోలే. అయినప్పటికీ అట్లనే పెట్టినా. ఎప్పుడన్నా ఒకసారి మా ఇంట్లో ఉండే పిల్లలు వాళ్ళందరూ, మా అత్త కూతుర్లు వాళ్ళందరూ వేసుకుంటారు. అయినప్పటికీ కూడా మరి కలర్ చూడండి అట్లనే ఉంటుంది. ఏదో కొత్తగా తీసుకున్నప్పుడు ఎట్లా దగదగ మెరుస్తాయో అట్లనే కనిపిస్తూ ఉంటుంది. బంగారం కన్నా కనీసం కొంత కొంచెం షేడ్ అనేది ఒకలాగా కనిపిస్తుంది. తీసుకున్న కొత్తలో ఎక్కువ గోల్డ్ కలరు, తర్వాత లైట్గా ఇవి మాత్రం అట్లనే కనిపిస్తున్నాయి. అందుకేనేమో ఎక్కువ మంది ఇవే తీసుకుంటారు. ఇంకొకటి ఇప్పుడు లాస్ట్లో చూపిస్తాను కదా, చిన్న సెట్ ఒకటి, చిన్న డైమండ్స్లా మాదిరిగా ఉన్నది. డైమండ్ ఏం కాదులేండి, ఊరికే అంటానా, చిన్నటివి. ఆ సెట్ అనేది చాలా ఇష్టంగా మా అత్త కూతుర్లు కొనిచ్చిండ్రు. అందుకే మరీ వీడియోలో చూపిస్తాను. వాళ్ళు అడుగుతారు ఏం నేను తీసినది చూపించలేదే అని, అందుకే చూపించిన. వాళ్ళు మళ్ళీ వీడియోలో చూస్తారు కాబట్టి.
ఇంకోటి ఇది ఉంది కదా చిన్నది రత్నాల మాదిరిగా రెడ్ కలర్ది, ఇది కూడా వేసుకున్నప్పుడు మెడలో చాలా బాగుంటుంది చూసేదానికి. ఇది ఏదన్నా సింపుల్గా పట్టు చీర కాకుండా సింపుల్ శారీ ఏదైనా అంచు చీర కట్టుకున్నప్పుడు ఇట్లాంటివి మీషోలో ఉంటాయి చూడండి, తీసుకొని మీరు వేసుకొని చాలా లుకింగ్ అందంగా ఉంటారు చూసేదానికి. అంటే హెవీగా లేకుండా సింపుల్గానే చాలా అందంగా కనిపిస్తారు. నేను అది ఎక్కువ వేసుకుంటాను. తర్వాత ఇవి చిన్నటివి నల్ల పూసల దండల మాదిరి అండి, తెలుసు కదా మీకు, ఇవి చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు కూడా, మీషోలోనే ఉంటాయి దొరికి, నేను కూడా మీషోలోనే పెట్టుకున్నాను. ఎప్పుడన్నా మెల్లకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సింపుల్గా ఊరికే అట్లా తాళిబొట్టుతో కాకుండా ఇవి వేసుకుంటానండి అంతే. ఇవి కూడా ఎంత మా మొత్తం కలిపి మహా అయితే ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది, ఎక్కువేమి ఉండదు. ఇన్ని నగలు నిజంగానే బంగారు అయితే ఎంత బాగుంటుందో కదా. ఇవేనండి నా పెళ్ళిలో నేను వేసుకున్న నగలు. ఈ చిన్న చిన్న సంతోషమే నాకు ఎక్కువ హ్యాపీగా అనిపిస్తుంటుంది, ఈ చిన్న చిన్నవి. సర్లేండి, మీలో ఎంతమందికి గోల్డ్ లేదు, అలాగనే ఇలాంటి చిన్న చిన్న వాటితోనే హ్యాపీగా ఉండేవాళ్ళు ఎంతమందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.